హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మా మమ్మీ
పల్లీలు నిన్న సంక్రాంతి హాలిడేస్కి అయితే ఊరికి వెళ్ళాం కదా, ఊరికి వెళ్తే
అప్పుడైతే మా మామ అయితే తెచ్చిచ్చాడు ఇవి.
మా అన్న తీసుకొచ్చి ఇచ్చాడు మాకు.
నేను మర్చిపోయాను
ఇవి చూసారా పారం కాయలు, పెద్ద పెద్ద కాయలు ఎంత బాగున్నాయో,
మా అమ్మ వాళ్ళ బిడ్డని.
భలే. ఈ ఉడకబెట్టుకునే ముందు ఇట్లా పోతుంది, దీంట్లోకి ఉప్పు పోతుంది అనమాట. బాగా బాగా ఉప్పు పోయి తొందరగా ఉడకడం నార్మల్గానే ఉడుకుతాయి, కానీ కుక్కర్లో వేసాం కాబట్టి ఇందులోకి సాల్ట్ పోతే టేస్ట్ బాగుంటాయి, లేకుంటే సప్పగా ఉంటాయి. అందుకని అన్నీ ఒకసారి ఇట్లా ఒత్తుకొని వేసుకుంటాం. ఎన్ని ఉన్నాయో తెలియదు కానీ మా అన్న అయితే తీసుకొచ్చి ఇచ్చాడు హైదరాబాద్కి వస్తా అంటే వచ్చాక.
మన అయితే ఆ రోజు మా మా మామ అయితే ఆ రోజు హాస్పిటల్కి పోయి మేము అదే ఆటోలో ఎక్కేటప్పుడు వచ్చి ఈ ఇవైతే ఇచ్చాడు.
అమ్మాయి ఎంత బాగా వేసినా జుట్టు మాత్రం ఉండదు, జుట్లు ఎంత వేసినా సిల్క్ హెయిర్ మాత్రం ఉండదు, ఊడిపోతానే పెరికేసుకుంటారు అది ఇట్లా. ఎందుకంటే ఆమెకు ఎప్పుడు ఎంటుకలు ముందుకు.
మా అమ్మ అయితే ఇది నా అదే తినేది ఏదన్నా చేస్తా అని ఇవి చేసింది ఫ్రెండ్స్. ఏంటో నాకైతే తెలియదు. తినే టేస్ట్ ఉందో లేదో చూద్దాం.
చెనిక్కాయలు అంటారు, చెనిక్కాయలు రాయలసీమ చెనిక్కాయలు.
శనికాయలా? నేనైతే ఇవైతే ఎప్పుడు తినలేదు.
ఇవి ఉడకబెట్టుకొని తిన. హోంవర్క్ ఎవరైతే రాస్తారో వాళ్ళే బొమ్మలు చూసుకోవడానికి అవకాశం. హోంవర్క్ రాయకపోతే కనుక
మరి వాడు చూస్తున్నాడు డౌన్లోడ్ చేసుకొని.
వాడు ఊరికి అబద్ధం చెప్పినాడు.
వాడా
చూసారా బొమ్మలు పిచ్చి ఎంత పిచ్చిందంటే అంత పిచ్చింది పిచ్చక.
ఇదమ్మ తీసుకో, నాకు రాదు. ఆ రోజు అయితే మా అమ్మది కావాల్సిన బటన్ మొత్తం తినేసి మళ్ళీ కావాల్సిన సర్దింది మ్యామ్, సర్దింది ఫ్రెండ్స్.
కావాలనే వేయలే, అవి బట్టలు గలీజ్గా ఉన్నాయని చెప్పి మడతలు తీసి మళ్ళీ మడత పెట్టి పెట్టినారు.
అన్ని అన్ని తీసింది ఫ్రెండ్స్. కొన్ని మంచిగా ఉన్నాయని అక్కడనే పెట్టింది. మా అమ్మదైతే ఇంకా అయిపోలేదు ఫ్రెండ్స్. ఇద్దరు చేస్తే అయిపోతుంది, ఒకరు చేస్తే అయిపోతుంది ఫ్రెండ్స్.
మళ్ళీ ఒకరికి వచ్చింది. మా అమ్మ అయితే అబద్ధం చెప్తుంది, నేను రాశాను చెప్తున్నాను.
ఏం రాసినావు? రాయాలి హోంవర్క్ ఏం రాయాలి ఈరోజు, అబద్ధం చెప్తాను నీట్గా.
ఫ్రెండ్స్ రాయలే ఫ్రెండ్స్, నిజం చెప్తున్నాను, రాయలే. చూడు ఇప్పుడు కూడా రాయలే. పోయి మెల్లగా టీవీ చూసుకుంటా. ఓకేనా ఫ్రెండ్స్? పోయి మెల్లగా టీవీ చూసుకుంటా ఫ్రెండ్స్. బాయ్ ఫ్రెండ్స్, నేనైతే పోయి టీవీ చూసుకుంటాను.
ఇప్పుడు పల్లీలు అయితే కుక్కర్లో వేసి ఉడికించాను అనమాట. చూసారా, బాగా ఉడికాయి. కొద్దిగా ఉప్పేసి ఉడకబెట్టానండి, విజిల్స్ వేసి. ఇప్పుడే వేడి వేడిగా దింపాను. చూసారా, సూపర్ టేస్ట్ ఉన్నాయి, తింటున్నా. మీరు కూడా తెచ్చుకొని ఒకసారి ఉడికించుకొని మీ పిల్లలు మీరు టేస్ట్ చేయండి.